హాయ్, హలో, నమస్తే, అందరికీ స్వాగతం, సుస్వాగతం. కేక్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు అసలు? చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్క ఒకేషన్లో మనం కేక్స్ అనేది తింటూ ఉంటాం, సెలబ్రేట్ చేస్తూ ఉంటాం, కట్ చేస్తూ ఉంటాం. అది మ్యారేజెస్ కావచ్చు, లేకపోతే బర్త్డే పార్టీస్ కావచ్చు. సో నాకు తెలిసింది ఏంటంటే మాదాపూర్లో o cakes, ఎస్ అండి, ఇక్కడ o cakes వాళ్ళు చాలా స్పెషల్ కేక్స్ ప్రిపేర్ చేస్తున్నారంట. అంటే ఎంత స్పెషల్ అంటే చాలా వరకు కస్టమర్స్ వచ్చి కస్టమైజ్ చేసుకొని మరి ఇక్కడ కేక్స్ చేయించుకొని వాళ్ళు ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. అయితే వీళ్ళకి ఆల్రెడీ చింతల్లో అండ్ కూకట్పల్లి, మాదాపూర్ అండ్ వెస్ట్ మారేడుపల్లి ఇలా బ్రాంచెస్ ఉన్నాయి ఆల్రెడీ కూడా. సో రైట్ now నేను మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో ఉన్న o cakes దగ్గరికి వచ్చేసాను. సో ఇక్కడ ఓ అనే రేంజ్లో కేక్స్ ఉన్నాయి. కేక్స్తో పాటు ఇంకా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. అది ఇక్కడ స్పెషల్గా చెప్పాలంటే మలాయ్ కేక్స్ కావచ్చు, డైమండ్ కేక్స్ కావచ్చు, ఫోటో కేక్స్ అండ్ నేమ్స్ అయితే చాలా వెరైటీగా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తున్నాయి కదా. మరి ఆ కేక్స్ కూడా ఎలా ఉన్నాయి ఏంటి, లోపలికి వెళ్ళి లుక్ వేసేద్దాం, వచ్చేసేయండి. Hello, hi, ఎలా ఉన్నారు?
Hello ma'am, hi. బాగున్నా ma'am. First of all చిన్న గిఫ్ట్ మీకోసం వచ్చినందుకు ఓ కేక్స్కి.
Oh my God, thank you, thank you so much అండి, thank you so much.
Yeah, hi.
So O cakes గురించి చాలా చాలా విన్నాం మేము.
Yeah, thank you so much అండి.
బ్రాంచెస్, చాలా బ్రాంచెస్ ఉన్నా కూడా Madhapur particularly select చేసుకొని ఇక్కడికి వచ్చాము.
Yeah, thank you so much.
So yeah అండి, thanks a lot. First of all O cakes గురించి చాలా విషయాలు తెలుసుకోవాలని ఉంది.
Yeah, please.
అసలు ఎక్కడెక్కడ ఉన్నాయి బ్రాంచెస్, ఎప్పుడు start చేశారు?
Yeah, and coming to the branches వచ్చేసరికి మ్యామ్, ఈ o cakes అనేది వచ్చేసరికి December 2022 December 7th start చేసామండి. ఇంకా వన్ మంత్లో వన్ ఇయర్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. అండ్ కస్టమర్స్ దగ్గర నుంచి రివ్యూస్ కానివ్వండి, అన్నీ చాలా బాగా వస్తున్నాయి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కస్టమర్స్ చాలా థ్యాంక్ఫుల్గా ఫీల్ అవుతున్నాము, ఎందుకంటే మాకు ఇంకా ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఇంత బాగా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. And coming to the branches వచ్చేసరి మ్యామ్, మా దగ్గర ఎస్ఆర్ఆర్ ఉంది, చింతల్ ఉంది, వివేకానంద కాలనీ ఉంది, మాదాపూర్ ఉంది, వెస్ట్ మారేడుపల్లి ఉంది, ముసరంబాగ్ ఉంది. అండ్ ఇంకో 2 to 3 మంత్స్లో ఇంకా 3 to 4 franchise కూడా మేము స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము.
వండర్ఫుల్.
Yeah, that's it అండి.
okay, వండర్ఫుల్ అండి. సో మనం ఈరోజు స్పెషలీ అంటే కేక్స్ మీరు చెప్తున్నారు కాబట్టి మాకు చూడాలి, మా వ్యూవర్స్కి నేను చూపించాలి ఏంటి ఇక్కడ ఉన్న స్పెషల్ కేక్స్ ఏంటి, వాటి స్పెషాలిటీ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నాము.
Yeah, please. Yeah, please, definitely ma'am, please ma'am.
Yes, so yeah,
Yeah, and coming to మా యూనిక్ కేక్ గురించి చెప్తున్నా అండి నేను.
First of all rasgulla pastry అండి.
రసగుల్లా.
యా, రసగుల్లా పేస్ట్రీ.
వినడానికే వెరైటీగా ఉందండి.
మీరు యా రసగుల్లా స్వీట్ విని ఉంటారు కానీ రసగుల్లా పేస్ట్రీ నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటున్నాను.
అవును, ఫస్ట్ టైం చూస్తున్నాను నేను యాక్చువల్లీ.
యా, రసగుల్లా పేస్ట్రీ ఉండిద్ది మీకు. దాంట్లో వచ్చేసరికి మీకు రసగుల్లా ఫ్లేవర్ తగిలిద్ది. అది కాకుండా వైట్ చాక్లెట్ కూడా తగిలిద్ది. I mean two unique flavours రెండు మిక్స్ అవుతూ ఉంటాయి.
oh వండర్ఫుల్ అండి.
యా, అండ్ తర్వాత వచ్చేసరికి గులాబ్ జామ్ పేస్ట్రీ.
ఇక్కడ చూడండి, గులాబ్ జామున్ పేస్ట్రీ. అసలు గులాబ్ జామున్ ఐస్ క్రీమ్ తిన్నాం మేము.
Yeah
ఇంకా I don't think so pastry వరకు రీచ్ అవ్వలేదు అనుకుంటా.
yeah
But wow, this is so good.
gulab
అందుకే అండి ఇక్కడికి వచ్చింది, వెతికి వెతికి మరి వచ్చింది.
thank you so much అండి. అండ్ తర్వాత వచ్చేసరికి కొంచెం పిల్లలకి కొంచెం లైకింగ్, వాళ్ళు హ్యాపీగా ఇష్టపడి తినడానికి ఇట్లా కొంచెం డిజైనబుల్గా పాండా పేస్ట్రీస్ అని.
ఇక్కడ చూస్తున్నారా పాండా పేస్ట్రీ? ఒకసారి మనం పాండా పేస్ట్రీ లుక్ వేసేద్దాము. పిల్లలకి కొంచెం అట్రాక్టివ్గా ఉండడానికి, వాళ్ళు చూసిన వెంటనే ఇదే కావాలి అని పిక్ చేసుకుంటారు, ఆ విధంగా ఉంది అది.
Yeah,
చాలా బాగుందండి, wonderful అండి.
thank you so much అండి.
ఎస్,
అండ్ కమింగ్ టు కొంచెం పెద్దోళ్ళకి కానివ్వండి, లేకపోతే I mean యూత్కి కూడా అట్రాక్ట్ చేయడానికి మా దగ్గర రబడీ పిస్తా ఆల్మండ్ కేక్ ఉందండి. మలైతో చేస్తారు, పాలమైన మేకర్తో. యా, మలైతో చేస్తారు రబడీ పిస్తా ఆల్మండ్. దాంట్లో పిస్తా అండ్ ఆల్మండ్ నట్స్ కూడా వస్తాయి అండ్ రబడీ కూడా ఉండిద్ది. One of the most selling cake in O Cakes అండి ఇది.
సూపర్ అండి, సూపర్.
యా,
అండ్ ఇంకేముందండి?
అండ్ తర్వాత వచ్చేసరికి Cappuccino chocolate అండి.
Cappuccino chocolate.
కాఫీ ఫ్లేవర్ వచ్చింది. బయట కమింగ్ టు వేరే క్యాపిచినో చాక్లెట్స్ అన్నీ ఎట్లా ఉంటాయంటే చాలామంది కస్టమర్స్ చేదుగుంటుంది అది ఇది అంటారు. కమింగ్ టు మన చాక్లెట్, మన క్యాపిచినో పేస్ట్ వచ్చేసరికి అసలు చేదనే తగలదు, ఓన్లీ కాఫీ ఫ్లేవర్ ఒక్కటే తగిలిద్ది. సో దాని స్పెషాలిటీ అది. అండ్ తర్వాత వచ్చేసరికి మీకు కావాలంటే ఎక్సాటిక్ ఫ్రెష్ ఫ్రూట్ పేస్ట్రీ ఉంది.
Okay,
yeah, fresh fruit pastry వచ్చేసరికి చాలామంది ఇప్పుడు హెల్త్ కాన్షియస్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. సో మన కేక్స్లో కూడా ఎందుకు అంత హెల్త్ కాన్షియస్ మనం ఎందుకు ఇవ్వలేము అనే ఒక కాన్సెప్ట్తో కంపల్సరీగా కేక్ అన్నిట్లో ఫ్రూట్స్ అనేవి పెట్టాము.
అవును.
ఆ ఫ్రూట్స్లో వచ్చేసరికి kiwi, papaya, dragon fruits ఇలా వీటన్నిటితో మేము తయారు చేసిస్తాము.
Okay okay
అండ్ వెనీలా ఫ్లేవర్ అనేది వచ్చింది.
ఓకే
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇటాలియన్ టెరమసో పేస్ట్రీ.
ఓకే
అండ్ ఇది వచ్చేసరికి chocolate, vanilla, coffee and butter. ఈ 4 ఇంగ్రీడియంట్స్ అనేవి ఉంటాయి ఈ కేక్లో. ఇది కూడా మోస్ట్ సెల్లింగ్ కేక్ మా దాంట్లో.
ఓకే.
అండ్ తర్వాత చాలామంది కస్టమర్స్కి కొంచెం డిఫరెంట్గా లుకింగ్ వైజ్గా ఉండాలని ఓ కేక్ స్పెషల్ పేస్ట్రీ అని, చాక్లెట్ సింఫనీ అని, ఫెరోరో మంచ్ అని, ఫెరో రోచర్ అని.
ఇది చాలా బాగుందండి, ఇది కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది.
Yeah, thank you so much అండి.
Cake స్పెషల్.
యా, ఇది మా ఓ కేక్ స్పెషల్ పేస్ట్రీ అండి.
Oh then I think ఒక ట్రయల్ వేయాలి యాక్చువల్లీ చెప్పాలంటే.
Yeah, it's pure chocolate డెఫినెట్గా.
ఏదన్నా ఒక ట్రయల్ వేస్తాను నేను. చూడ్డానికి ఇంత టెంప్టింగ్, ఇంత అట్రాక్టివ్గా ఉన్నాయంటే ఏది మిస్ చేయాలనిపించట్లేదు.
Yeah, thank you. Please
ఇన్ఫ్యాక్ట్ స్వీట్స్ ఎవరైనా ఇష్టపడితే స్వీట్స్కి రిలేట్ కూడా చేసేసారు మీరు.
Thank you.
Wonderful. అయితే ఇక్కడ మీరు ఎక్సాటిక్ ఫ్రెష్ ఫ్రూట్ పేస్ట్రీ అన్నారు కదా, హెల్త్ కాన్షియస్ అంటే ఏంటి?
And అవునండి,
ఇప్పుడు షుగర్ ఉన్నదా వీటిలో లేకపోతే?
షుగర్ కొంచెం చాలా తక్కువ ఉండిద్ది మ్యామ్. అండ్ అది కాకుండా మీకు ఫ్రూట్స్ అనేది యాడ్ అయ్యిద్ది. ఇప్పుడు మనం మామూలుగా బయట పిల్లలు కానీ వెళ్ళి ఫ్రూట్స్ తినండి అంటే మీరు తినరు, బేసిక్గా అవాయిడ్ చేస్తారు. సో కేక్ రిలేటెడ్గా ఫ్రూట్ అంటే happily they can eat. Evening రాగానే, I mean college నుంచి రాగానే లేకపోతే స్కూల్ నుంచి రాగానే హ్యాపీగా ఆ కేక్ని ఎంజాయ్ చేస్తారు. యాజ్ ఏ సేమ్ టైం ఫ్రూట్స్ని కూడా తింటారు.
ఒకసారి ఒకటి బయటికి తీయండి, నేను వ్యూవర్స్కి ఇది స్పెషల్లీ మెన్షన్ చేసి చూపించాలనుకుంటున్నాను.
Sure.
ఎనీథింగ్ ఏదైనా. సో ఈ కేక్ చూడండి, స్పెషల్లీ మీరు చూడాలి ఈ కేక్. ఇదేంటి? Exotic fresh fruit cake అనమాట.
Exotic fresh fruit ma'am.
అంటే ఇప్పుడు ఫ్రూట్స్ చూడగానే అబ్బా బోరింగ్, ఎవరు తింటారు రా ఫ్రూట్స్, దాని బదులు నేను స్నాక్స్ తింటా అని వస్తారు కదా.
Yeah
మీకోసమే ఇది స్పెషల్గా, ఎవరైతే స్నాక్స్ స్నాక్స్ అని ఏడుస్తుంటారో మీకోసం ఇలా ఫ్రూట్స్ని కూడా కట్ చేసి కేక్ రూపంలో మీకు ప్రజెంట్ చేస్తున్నారు. అది కూడా less sugar and also it is, I cannot believe this, ఇది చూడడానికి ఇంత అట్రాక్టివ్ ఉంది, ఇది ఇంత హెల్దీ ఎలా అవుతుంది అని కొంచెం షాక్లో ఉన్నా నేను.
yeah definitely.
So ఇలా మనకు హెల్త్ వైజ్, డైట్ వైజ్ చూసుకున్నా కూడా అలాంటి కేక్స్, పేస్ట్రీస్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. సో మనం ఇంకా కేక్స్ ఎక్స్ప్లోర్ అవుదాం, వచ్చేయండి.
Yeah ma'am. And ప్రతిసారి మన ఓకేక్స్లో స్పెషాలిటీ ఏంటంటే ప్రతి 2 మంత్స్కి ఒకసారి ఒక కొత్త కేక్ అనేది డిజైన్ చేస్తాం మ్యామ్.
yeah,
అండ్ ఈ మంత్ వచ్చేసరికి మేము మ్యాస్టీ మ్యాజిక్ అనే కేక్ ఇంట్రడ్యూస్ చేసాం. ఇది వచ్చేసరికి
అంటే ఇదేంటి మీరే ఇన్వెంట్ చేశారంటారా?
యా ఎగ్జాక్ట్లీ అండి.
వావ్,
యా, మ్యాస్టీ మ్యాజిక్ దీని పేరు.
ఓకే,
అండ్ దీనిలో స్పెషాలిటీ ఏంటంటే మోతీచూర్ లడ్డు ఐడియా ఉంది మీకు?
యా,
యా, పైన మోతీచూర్ లడ్డు ఇట్లా టాపింగ్గా ఇస్తాము. అండ్ పైన పిస్తా, ఒక సైడ్ ఏమో ఆ ఫ్లేవర్ వచ్చింది.
ఓకే.
అండ్ నెక్స్ట్ సైడ్ వచ్చేసరికి ఏమో రసగుల్లా వచ్చింది. ఇదిగోండి మీరు ఇక్కడ చూసే ఉంటారు, రసగుల్లా కూడా ఉంది ఇక్కడ. యా, ఒక సైడ్ ఏమో మోతీచూర్ అండ్ ఇంకో సైడ్ ఏమో రసగుల్లా మిక్స్ అయ్యి ఉండిద్ది విత్ వెనీలా ఫ్లేవర్. చాలా బాగుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఒక 3 to 4 days అయింది మేము లాంచ్ చేసి, చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది కస్టమర్స్ నుంచి కూడా. అండ్ కమింగ్ టు అట్రాక్షన్ కూడా ఉండిద్ది. అండ్ మనకి వినాయకుడు అప్పుడు వినాయక చవితి పప్పాస్ ఇస్తారు కదా మోదీకి, సో ఆ టైప్లో కొంచెం డెకరేషన్ చేసి కొంచెం డిఫరెంట్గా ట్రై చేసాము. అండ్ ఫీడ్బ్యాక్ కూడా చాలా వచ్చింది.
ఇదైతే చాలా క్రియేటివ్గా ఉందండి.
యా, thank you అండి.
Motichoor and also Rasgulla, ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా మీరు కేక్ చూసుంటారా అసలు?
rasgulla.
ఇలాంటి వాటికి మనం ఆన్లైన్లో వెళ్ళినా కూడా కష్టమే దొరకడం.
యా
అయితే ఒక డౌట్ వచ్చింది, మీరు ఆన్లైన్లో ఇప్పుడు ఆర్డర్స్ పెడితే ఏమన్నా మనకు అవైలబుల్గా ఉన్నారా?
యా మ్యామ్, మీరు ఈ ఫ్లేవర్ అయినా కాదు, మీరు ఏ ఫ్లేవర్ అయినా పెట్టండి, కంపల్సరీగా మన ఓ కేక్స్ అన్నిట్లో స్టాక్ అనేది కంపల్సరీ అవైలబులే ఉండిద్ది. దాంట్లో మీరు ఏ ప్రాబ్లం ఏమి ఉండక్కర్లేదు. మార్నింగ్ ప్రతి స్టోర్ మార్నింగ్ 10 నుంచి మిడ్ నైట్ 12 దాకా అనేది కంపల్సరీ ప్రతి స్టోర్ ఉండిద్ది. హ్యాపీగా మీరు స్విగ్గీ కానివ్వండి, జొమాటో కానివ్వండి, మీరు ఆర్డర్ చేసి మీ ఫ్యామిలీతో హ్యాపీగా మీరు ఎంజాయ్ చేయొచ్చు కేక్స్.
సో ఇది అంటే ఎవ్రీ 2 మంత్స్కి ఒక కొత్త కేక్ క్రియేటివ్గా ఆలోచించి లాంచ్ చేస్తారనమాట. అంటే ఆ క్రియేటివ్ లాంచింగ్ కేక్ ఓన్లీ మనకు o cakes వారి దగ్గరే దొరుకుతుంది, ఇంకా వేరే ఎక్కడా దొరకదు, అంతేనా?
Yeah ma'am, yeah,
ఇప్పుడు ఈ కాపీని మనం ఎక్కడ చూడలేమైతే.
అవునండి.
ఓకే, సూపర్ అండి. సో దీని ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగా వస్తుందని వింటున్నాము. సీ here, ఒకసారి మీరు కూడా ఒక లుక్ వేసేయండి. మోతీచూర్ లడ్డు లేదా మలాయి ఎవరైనా ఇష్టపడేవారైతే వాళ్ళకి కంప్లీట్లీ కేక్ రూపంలో మనకు ఇలా వాళ్ళు తయారు చేస్తున్నారనమాట. సో
అశోక్.
యా, మిగతావి చూద్దాం మనం, మిగతా కేక్స్ కూడా చూద్దామండి. వండర్ఫుల్ అండి, ఇదైతే చాలా బాగుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.